నమః, శ్రీ గురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః. ఈ పిఠాపురం యొక్క విశిష్టత ఏమిటి అంటే, పిఠాపురం అనే పేరు ఎలా వచ్చింది అంటే, దక్షుడు దక్షయజ్ఞం తలపెడతాడు. ఆ దక్షుని యొక్క కుమార్తె ఎవరు అంటే సతీదేవి. అంటే పార్వతీదేవి యొక్క ముందు అవతారం సతీదేవి. ఆ సతీదేవి ఈ దక్షుడు ఈశ్వరుడితో ఘర్షణ పడడం వల్ల ఒక యజ్ఞం తలపెట్టి ఈశ్వరుని పిలవడం మానేస్తాడు. అయినప్పటికీ తండ్రి చేస్తున్నాడు కార్యక్రమం కదా అని చెప్పి ఆవిడ వస్తుంది. ఆవిడ రావడం చూసి అక్కడ ఈశ్వరుణ్ణి ఆవిడ్ని కూడా అవమానపరుస్తాడు దక్షుడు. అక్కడ కూడా ఆవిడ ఏమీ కోపడకుండా ఉంటుంది. అయినప్పటికీ ఈశ్వరుని నిందించేటప్పటికీ తట్టుకోలేక ఆవిడ యొక్క ఆ హోమగుణంలో ఆవిడ దూకేసి చనిపోతుంది. ఆ చనిపోయిన మృతకళేబరాన్ని ఈశ్వరుడు వచ్చి ఆ యొక్క దక్షుని యొక్క తల నరికేసి ఆ యొక్క అమ్మవారి శక్తిని కాలిపోయిన శరీర భాగాన్ని భుజం మీద వేసుకుని మృతకళేబరాన్ని విరక్తుడైపోయి ఈ యొక్క ప్రపంచంలో తిరుగుతూ ఉంటాడు హిమాలయ వెబ్సైట్. ఆ తిరుగుతున్న సమయంలో ఈ యొక్క శ్రీ మహావిష్ణువు చూసి సృష్టి స్థితి లయ, ఆ లయకారకుడు ఈశ్వరుడు, అటువంటి లయస్థితి ఆయన కలిగిందని చెప్పి ఆ భావాన్ని తొలగించడం కోసం శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే ఆమె యొక్క శరీరాన్ని 18 భాగాలు చేస్తాడు. ఆ 18 భాగాల్లో ఇక్కడ అమ్మవారిది పీఠ భాగం పడింది కాబట్టి పీఠికా శక్తి, ఆ పీఠికా శక్తిని ఇంద్రుడు పూజించాడు కాబట్టి పురుహూతికాదేవి, ఇంద్రుడు అసలు పేరు పురుహుడు కాబట్టి పురుహూతికాదేవి అని వచ్చిందనమాట. ఇది పిఠాపురం యొక్క విశేషం. ఇక ఈ పిఠాపురం క్షేత్రం యొక్క విశేషం ఏమిటి అంటే, ఇక్కడ గయాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. జాతిరీత్యా మంచివాడే, ఆ జాతిరీత్యా రాక్షసుడు, గుణరీత్యా మంచివాడు. అయితే ఇతను చేసిన తపోదాన యజ్ఞాది క్రతువుల వల్ల యజ్ఞాది చేసే హవిస్సుని హవిర్భాగాలు దేవతలకు అందవలసింది పోయి ఈ రాక్షసునికి అందడం మొదలెడతాయి. ఆ మొదలు అందడంతో ఈ శ్రీ మహావిష్ణువు దగ్గరికి బ్రహ్మ విష్ణువు ముగ్గురు కూడా వెళ్ళి దేవతలంతా వెళ్ళి శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకుంటారు. వాడు రాక్షసుడు, వాడిని సంహరించి వారి శక్తిని యథావిధిగా మాకు తొలగిస్తే మళ్ళీ ప్రజారంజకంగా పరిపాలన చేస్తాము అని అనేటప్పటికీ శ్రీ మహావిష్ణువు వాళ్ళని వారించి బ్రహ్మని, ఈశ్వరుని, విష్ణుమూర్తి ముగ్గురు తోడుకుని భూమండలం మీదకి మారు వేషాల్లో వస్తారు. వారి రాక చూస్తాడు ఎవరు? గయాసురుడు. ఎలాగా? ఎవరో యతీశ్వరులు రాజ్యానికి వచ్చారు, అసలే రాజ్యం క్షామంతో ఉంది కాబట్టి మనం వాళ్ళకి ఏదైనా చేయకపోతే రాజ్యం సుభిక్షం పోతుందేమో అని చెప్పి వాళ్ళకి ఎదురే అడిగేట, మహానుభావ, మీరెవరో యతీశ్వరులు మునీశ్వరులు ఉన్నారు, మీరు చెప్పాలి, నేను చెయ్యాలి, ఈ రాజ్యానికి ప్రభువు నేను, మీకు ఏం చెప్తే చేసి పెడతాను అంటాడు. అనేటప్పటికీ శ్రీ మహావిష్ణువు ఆశ్చర్యపోతాడు, ఇదేమిటి వాడు మనం గమనించలేదు అని చెప్పి, ఆయన మేము యజ్ఞం చేస్తాం, అటువంటి యజ్ఞం చేస్తే ఈ లోపభూయిష్టమైందంతా పోయి మళ్ళీ ప్రజారంజకంగా ఉంది, సృష్టి అంతా సమృద్ధిగా ఉంటుంది అని ఆ యజ్ఞం చేయాలి అంటే నీ దేహం శరీరంది అంటాడు. అప్పుడు గయాసుడు తన శరీరాన్ని కాశీ నుంచి పిఠాపురం దాకా పెద్ద చేసి పనుంటే తన హృదయం మీద యజ్ఞం చేస్తుంటారు. ఆ యజ్ఞం చేస్తున్న సమయంలో ఈ యొక్క ముగ్గురు మూర్తులు యజ్ఞం చేస్తుంటారు మారువేషంలో. ఎంతగా అంతకీ కదలడు గయాసురుడు. ఆఖరికి శ్రీ మహావిష్ణువు తన యొక్క ఉపాయంతో ఈశ్వరుని మెప్పించి కుక్కుడు ధ్వని, కుక్కుడు అంటే సంస్కృతనామం, తెలుగు అర్థం కోడి. ఆ కోడి యొక్క ధ్వనింపు చేయించి తెల్లవారిపోతుందని భావన కలిగిస్తాడు. ఆ భావన కదలదండోది ఈ యొక్క గయాసురుడు కొద్దిగా పులకరించి కదులుతాడు తప్ప దాన్ని చెడగొట్టాలనే ఉద్దేశంతో కదలడు. అయినప్పటికీ మారువేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు నువ్వు కావాలని కదులుతున్నావు, నేను సంహరిస్తున్నాను అంటాడు. ఆ మాట విని ఈ గయాసురుడు, ఇదేమిటి మునీశ్వరుడు కోపం రాదు, నేను ఏ తప్పు చేయలేదు, వాళ్ళు చెప్పిన మాటే విన్నాను కదా అంటే ఈ లోపల మారుమోత వినపడుతుంది. అప్పుడు గమనిస్తాడు, ఓహో ఇది విష్ణుమాయ అని చెప్పి ఆ విష్ణుమూర్తిని గమనించి, ఓ మహానుభావ, మీ ముగ్గురులో దైవమైన వాడు మాకు ఈశ్వరుడు, అటువంటి మా దైవం చేత మాయ చేసి ఇటువంటి నాటకం ఆడించారు, ఇది ధర్మమేనా అని అడిగట్టండి. అడిగి ఆ తర్వాత చెప్పాట, స్వామి నేను కావాలని అన్యాయం చేయలేదు, మీరు చెప్పడం వల్ల చేశాను ఈ పని, నాకు ఈ విషయాలు ఏం తెలియవు, మీరు బ్రహ్మ విష్ణులేశ్వరుల విషయం కూడా తెలియదు అని చెప్తాడు. అయినప్పటికీ కూడా ఆ శ్రీ మహావిష్ణువు నీ వలన విపత్తు వచ్చింది, ఈ విపత్తు పోవాలి అంటే ఈ యొక్క నీ శరీరాన్ని కలిపేయాలి, కాబట్టి నీ వల్లనే వచ్చింది ఇది అంటాడు. అంటే మహానుభావ నేను కావాలని చేయలేదు, రాజ్యాభివృద్ధి కోసం చేశాను కానీ రాజ్యనాశనం కోసం చేయలేదు, కాబట్టి మీరు నా చేత ఈ పని చేయించారు మా దైవం చేత, ఇది సరైన భావన కాదు అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఈ యొక్క గయాసుడికి మోక్షాన్ని ఇస్తారన్నమాట. అంటే జనన మరణాలు, ఆకలి దప్పకలు, బాల్య యవ్వన కౌమార వార్ధకావస్థలు, జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలు ఉండవు, దీన్నే మోక్షం అంటారు. ఆ గయాసురుడు తనకు తానుగా మరణించిన తర్వాత ఆ శరీరం మూడు భాగాలు అవుతుంది. ఆ మూడు భాగాల్లో ఇక్కడ పాదాలు పడ్డాయి, రెండోది నాభిగయ, అది ఒరిస్సాలో పడింది, మూడోది శిరోగయ, అక్కడ బీహార్ దగ్గర పడింది. ఈ మూడు చోట్ల ముగ్గురు మాతలు, ఇక్కడ పీఠికా శక్తి, ఒక చోట ఓడ్చాని గిరిజాదేవి, ఇంకో చోట ఈ యొక్క మాంగళ్య గౌరీ శక్తిపీఠాలు. మూడు చోట్ల మూడు, అలాగే మూడు చోట్ల మూడు భాగాలు, మూడు చోట్ల ముగ్గురు మూర్తులు ఆధీనులై ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ చాలా విశేషమైందని చెప్పుకొస్తాం. ఈ పితృకార్యాలు చేసినప్పుడు రాముల వారు కూడా వనవాసానికి వచ్చిన తర్వాత అజ మహారాజు, రఘు మహారాజు, దశరథ మహారాజు ముగ్గురు గోత్రనామాలు చెప్పి గయాశాంతమస్సు గైగయాదత్తమస్సు అని చెప్పు భరతుడు రాముల వారు ఆ తర్పణం వదిలేట.
గయాసుడు పేరు చెప్పి. కాబట్టి అంటే రాములు వారే ఆ యొక్క పితృకార్యం చేశారు అంటే ఇది ఎప్పటిది అంటే త్రేతాయుగం ముందుదా అని ఒక అంచనా. కాబట్టి అంటే దీని యొక్క విశేషం ఇది. ఇక్కడ పితృకార్యాలకి అనువైన స్థలం ఇది ఈ యొక్క క్షేత్ర విశేషం. ఇక ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుడు మూలస్థానం పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలోనే ఉంది. ఇక ప్రథమ ఇక పంచమాధవుల్లో కుంతీమాధవుడు, ఇక్కడ ఒక పర్లాంగ్ దూరంలో కుంతీమాధవుడు, కుక్కుటేశ్వరుడు రెండు కుక్కులమే వచ్చాయి. ఈ పిఠాపురానికి హరిహర క్షేత్రం అని కూడా పేరు కలదు. ఇక్కడ విశేషం ఏంటంటే ఆ కుంతీమాధవులో వివాహాలు, ఇక్కడ పితృకార్యాలు రెండు జరుగుతాయి. ఒకే ఊర్లో రెండు ఉండడం ఒక చాలా విశేషం. ఈ గురు పరంపర కూడా ఉండడం ఓ ఇంకా విశేషం. అంటే ఇక్కడ ఉపనయనాలు, అక్షరాభ్యాసాలు చేసుకోవచ్చు. ఇది ఈ యొక్క పిఠాపురం యొక్క విశిష్టత.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
శంభో శంకర శంభో శంకర శంభో శంకర మహాదేవ జై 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 శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర.
హర మహాదేవ హర మహాదేవ హర మహాదేవ హర హర మహాదేవ ఓం నమ శివాయ.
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 శంభో శంకర.
కొంచెం వెనక్కి ఉండండి స్వామి, కొంచెం వెనక్కి ఉండండి, కొంచెం వెనక్కి ఉండండి స్వామి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఎదురుకొచ్చేకండి, ఎదురుకొచ్చేకండి స్వామి, ఆగండి, అక్కడ ఆగండి, ఎదురుకొచ్చేకండి. వచ్చేకండి, వచ్చేకండి, ఎదురుకొచ్చేకండి, ఎదురుకొచ్చేకండి.
ఓం నమ శివాయ.
నమః శివాయ. ఓం నమః శివాయ. పార్వతీ పతయే హర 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 మహాదేవ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. శంభో శంకర.
మహాదేవ.
మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ. హర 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 మహాదేవ.
శంకర.
శంభో శంకర. శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
హర మహాదేవ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ. హర మహాదేవ.
శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర. శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర. శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర. శంభో శంకర. ఓం నమ శివాయ. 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 శంభో శంకర. శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మహాదేవ శంభో శంకర పార్వతీపతియే నమః.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శంభో శంకర. శంభో శంకర. శంభో శంకర.